కలేజోడి కలేజీ పాప చూడు, ఎర్రారెడ్డి అందాల ఆపి చూడు, ఎర్ర రోజా పువ్వు చేతికిచ్చి చూడు, అందరి ముందు I love you చెప్పి చూడు. హరే పడత లైన్లో పడతది, లేకపోతే తిడుతుంది, పోతా ఇక్కడ పోతుంది, పోతా ఇక్కడ దస్తది. టన్ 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 టన్. मैया यशोदा ए तेरा कन्हैया, मैया यशोदा ये तेरा कन्हैया, वचमती के ले दी कतरी से भैया, చూపులకి పెడతా హై, చూపులకి పెడతా హై, నేమ जी की कृपा से, नेमे जी हूँ नाम जी की कृपा से, नेमे जी हूँ नाम जी की कृपा से। मैया यशोदा ये तेरा कन्हैया, वचमती के ले दी कतरी से भैया, చూపులకి పెడతా హై, చూపులకి పెడతా హై, नाम जी की कृपा से, नेमे जी हूँ नाम. చంకీలా అంగిలేసి ఓ మొదలే, చాకు లేకున్నెత్తుడే ఓ మొదలే, కళ్ళకు అయిన పెట్టి కత్తులే కన్నిట్ల కొడుతుంటదే. చిరిగిన బన్నీనేసి ఓ మొదలే, నట్టింట్లో కూర్చుంటదే ఓ మొదలే, వాసిన లుంగి వేసి ఇప్పుడు మంచంలో నర్మంటదే. చుట్టి చుట్టి వచ్చావా, చూపు పైనే పేల్చావా, అయ్యో నా సిగ్గే పడిపోగా. గాలి చిరుగాలి అది చూసిందెవరమ్మా, ఇల్లే నీ దారి అది ఎవరికి తెలుసమ్మా. ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటినే, ఓ బావో ఓ బావో ఎంత తీసుకుపొమ్మంటినే, నా బావో ఎంత చూసుకుపొమ్మంటినే, ఉరుముల రమ్మంటినే మెరుపుల రమ్మంటినే, ఉరుముల్లా మెరుపుల్లా నిన్నే రమ్మంటి.